Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఈ వీడియోలో సాయంత్రానికి ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సినిమాలు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగార ధరలు వెండి ధరలు తెలుసుకోవచ్చు అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విజయవాడ హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే గనక ఒక గ్రామ్ వచ్చి ఎనిమిది వేల రెండు వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవుతుంది అలాగే ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఆరు వేల మూడు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది పది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై రెండు వేల తొమ్మిది వందల వద్ద సేల్ అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సుఖమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చి తొంభై వేల నాలుగు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది అలాగే ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై రెండు వేల మూడు వందల యాభై రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది అలాగే ఒక గ్రామ్ చూసుకుంటే కనుక తొమ్మిది వేల నలభై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగారం ధరలు వెండి ధరలు ధరలకెళ్తే కనుక కేజీ వెండి ఒక లక్ష పద్నాలుగు వేల వద్ద సేల్ అవుతుంది మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్